ఇప్పుడు సిపిఎం నుంచి గుంటూరు విజయవాడ నగరంలో నిరంతరం పేదవాళ్ళకి అండగా ఉండేటటువంటి వ్యక్తి, మరి సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు శ్రీ బాబురావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
సభలో పాల్గొన్న కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారు, రామకృష్ణ గారు, మస్తానులు గారు, లక్ష్మణరావు గారు, దివాకర్ బాబు గారు, ఇతర పెద్దలు, ప్రముఖులు అందరికి కూడా మస్తాన్ వలి గారు అందరికీ ధన్యవాదాలు, అభినందనలు. కాంగ్రెస్ పార్టీ ఇటువంటి ఒక లౌకికవాదులతో సమావేశం ఏర్పాటు చేయటం అభినందించాల్సిన విషయం. పెద్దలందరూ చెప్పినట్టు అమిత్ షా గారి నోట్లో వచ్చింది అది. బీజేపీ ఆర్ఎస్ఎస్ మనసులో ఉన్న మాట అదే. అంబేద్కర్ని అవమానించటం అంటే మన రాజ్యాంగాన్ని అవమానం చేయటమే. రాజ్యాంగాన్ని అవమానించటం అంటే భారత ప్రజాస్వామ్యాన్ని, సామాజిక న్యాయాన్ని, లౌకిక తత్వాన్ని, ఫెడరలిజాన్ని ఇది పూర్తిగా అవమానం చేయటం తప్ప ఇంకోటి ఏం కాదు. అందుకే అమిత్ షా క్షమాపణ చెప్పాలని అడుగుతున్నాం. ఆయన నుంచి ఆశించలేము క్షమాపణ. మోడీ బర్తరఫ్ చేయాలన్నాం, అది కూడా ఆశించలేము. కానీ మన డిమాండ్ న్యాయసమ్మతమైంది కాబట్టి ప్రజల ద్వారా ప్రభుత్వానికి, ఆ పార్టీకి మన నిరసనని తెలియచేయటం కోసం మనం ఇది కోరుతున్నాం. అదే కాదు, అంబేద్కర్ పేరు ప్రస్తావించడం తప్పు. వాళ్ళ దృష్టిలో దేవుణ్ణి స్మరించుకుంటే దేవుడంటే వాళ్ళ దృష్టిలో ఎవరు? మోడీనే. కాబట్టి పార్లమెంటులో చూసినా మోడీ నామస్మరణే. ఆ పని వాళ్ళు భజన చేసినట్టు దేశం భజన చేయట్లేదని మనం బాధపడాల్సింది ఏంటంటే, నిన్న జరిగిన విశాఖపట్నం సభలో కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి అందరూ మోడీ భజనే. బీజేపీ వాళ్ళు ఇంక చెప్పడానికి వీల్లేదు. మరి అందుకే వాళ్ళకి అంబేద్కర్ నామస్మరణ, రాజ్యాంగాన్ని స్మరించుకోవటం అనేది వాళ్ళకి ప్రమాదంగా బీజేపీకి కనపడటం సహజమే. అంతేకాదు, ఇందాక అందరూ చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ముక్తకంఠంతో పార్టీలకి సంబంధం లేకుండా ఈ అమిత్ షా వ్యాఖ్యల్ని అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు, అధికార పార్టీగా ఉన్న మరి తెలుగుదేశం, జనసేన, ఇంకోవైపున ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైసీపీ నేతలు మన విజయవాడలో 125 అడుగులు అంబేద్కర్ విగ్రహం పెట్టారు, సంతోషమే. కానీ విగ్రహం పెట్టడం మా గొప్పతనం అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడాల. ఇక చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడారు, ఎలాగా నా మీద కూడా ఒకప్పుడు ఎలాగే అన్నారు అని దాన్ని పరోక్షంగా సమర్థించే రీతిలో వ్యాఖ్యలు చేశారు. మరి అటువంటి స్థితి ఇవాళ కనపడుతుందంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మనం చూస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండించాలి. అదే కాదు, ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా బీజేపీ చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు క్యాంపెయిన్ చేస్తున్న దాంట్లో ప్రత్యేకించి అదానీ కార్పొరేట్లు వాళ్ళకి ఊడిగం చేస్తూ ఉంది మోడీ ప్రభుత్వం, బీజేపీ. దానిని తప్పుదారి పట్టించడానికి రకరకాల వాదనలు ముందుకు తెస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదానీ ఈ ఎన్డీఏ మోడీ ప్రభుత్వం వల్ల ఎక్కడి దాకా వచ్చిందంటే అదానీ మన ఇంట్లో కూడా ప్రవేశిస్తున్నాడు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు అదానీ మీటర్లే. అదానీ మీటర్ అంటే అదానీ మోడీ మీటరే. ఇప్పుడు దాన్ని ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ పేరుతో రాష్ట్రాన్ని ఇది అదానీ ప్రదేశ్లాగా మారుచడంలో దేశమంతా మారుస్తున్నారు. ఇక్కడ కూడా మనం చూసాం, పోర్టులైనా విమానాశ్రయాలైనా ఇప్పుడు డేటా సెంటర్ అయినా రకరకాలైనటువంటివన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ఇవాళ అక్కడ ఇక్కడ జరుగుతున్నది ఈ ప్రమాదం చూస్తున్నాం. ఇంకొక వైపున అంబేద్కర్ అవమానం చేయటం, ఆఖరికి బీజేపీ సామాజిక న్యాయం చేయటం కాదు, కుల గణన చేయటానికి కూడా వాళ్ళు అడ్డం పడుతున్నారు. అంటే ఎంతగా